పరిశుద్ధుడైన దేవా, గొప్ప తండ్రి, నీకు వందనములు ప్రభా. పగలంతా కూడా మమ్మల్ని కాపాడినావు తండ్రి. ఈ దినం తిరిగి మేము మా పనులకు వెళ్ళడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తండ్రి. పగలంతా మా పనులన్నీ కూడా జయప్రదంగా ముగించుకోవడానికి మీరు కృప చూపించినందుకు వందనాలు మా తండ్రి. మా రాకపోకలందు తోడుగా ఉన్నందుకు వందనాలు. మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చిన ప్రభా, కుటుంబంతో కలిసి సంతోషంగా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు ప్రభా. గడిచిన దినము ప్రభా మేము మంచిగా చక్కగా క్రిస్మస్ పండుగను ఆచరించి సంతోషంగా గడిపాం తండ్రి. కుటుంబములతో కలిసి అంతమంది అనేకులు తండ్రి, కుటుంబములతో కలిసి అంటే ప్రభా పెద్దవాళ్ళు, పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా కలిసి సంతోషంగా కుటుంబాలలో క్రిస్మస్ పండుగను ఆచరించినందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. క్రిస్మస్ సందేశం వినడానికి ప్రభా, క్రిస్మస్ యొక్క ఆరాధనలో పాల్గొనడానికి మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు మా తండ్రి దేవా. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనములు. మా జీవితాలలో మమ్మలను మేము చేసిన ప్రతి పనిలో కూడా తోడుగా ఉన్నారు తండ్రి, నీకు వందనములు తండ్రి దేవా. ఎవరెవరైతేనైనా ఈ కష్టంలో ఇబ్బందులలో ఉన్నారేమో ప్రభా, ఇక్కట్లలో ఉన్నారేమో, ఎవరైనా తండ్రి సమస్యలలో చిక్కుకున్నారేమో, ఇరుక్కున్నారేమో మా తండ్రి దేవా, కొన్నిసార్లు అనుకోని రీతిగా మేము కొన్ని కొన్ని సమస్యలలో చిక్కుకుపోతూ ఉంటాం ప్రభా. అలాంటి పరిస్థితులలో ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి, అలాంటి వాళ్ళను క్షేమంగా బయటికి తీయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, దయామయుడు తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మహోన్నతుడమైన దేవా, మరి ప్రతి ఒక్కరిని కూడా తమ సమస్యలలో నుంచి, అది ఎలాంటి సమస్య అయినా, పోలీస్ కేసు అయినా, లేకపోతే ఏదైనా కోర్టు కేసు అయినా, లేకపోతే మరి ఏదైనా సమస్య, కుటుంబంలో సమస్యలు ప్రభా, ఏ సమస్య అయినప్పటికీ తండ్రి, ఆ సమస్యలలో చిక్కుకున్న వారిని తండ్రి ఆ సమస్యల నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ జీవితాలలో ఎవరైనా తండ్రి కష్టంలో ఇబ్బందుల్లో ఇరుక్కున్నా, లేకపోతే తండ్రి ఏదైనా అవమానానికి గురైనా, ఎలాంటి ఇబ్బందులకు గురైనా తండ్రి, అలాంటి వారందరినీ కూడా నాయన మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. అవమానాల పాలైన వారు, నిందల పాలైన వారు తండ్రి, అనవసరంగా నాయన మరి మాటలు పడినటువంటి వారు, ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. ప్రతి ఒక్కరిని తండ్రి మాట చేత కలుగు నొప్పి కూడా వారికి కలగకుండా కాపాడండి.
అవమానాలు, నిందలు అన్నీ కూడా నాయన మరి ఘనతగా మార్చడానికి, మార్చబడడానికి తండ్రి మీరే కృప చూపించండి. మీరు అలా మార్చగలిగిన శక్తివంతులై ఉంటున్నారు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో నాయన నీవు ఇచ్చినటువంటి వాక్యంను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. 21వ 22వ దావీదు కీర్తనలో తండ్రి దావీదు చెప్తున్నాడు, గర్భం నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా నాకు నీవే కదా నమ్మకం పుట్టించితివి. అవును ప్రభా, ఎంత గొప్ప దేవుడు తండ్రి. మా ప్రభా, గర్భంలో నుండి మమ్మల్ని నీవే తీసావు తండ్రి. ప్రభా, ఎంతమందినైనా గర్భంలో పడినప్పటికీ కూడా బయటికి రానటువంటి పరిస్థితులు, అనేక మంది అబార్షన్స్ అయిపోయినటువంటి వారు, అనేక మంది తండ్రి తమ యొక్క జీవితాలలో మరి అనేకమైన సార్లు బిడ్డ కడుపులోనే చనిపోవడం జరగడం తండ్రి, వారు దుఃఖభరితులు కావడం, ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. అయితే తండ్రి మీరు ఎంత అద్భుతంగా ప్రభా మమ్ములను మరి పుట్టిన కడుపులో పడిన నాటి నుండి నాన్న డెలివరీ అయ్యే వరకు కూడా నాన్న మరి ప్రసవం అయ్యే వరకు కూడా మీరు కాపాడిన మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యకరంగా ఈ లోకంలోనికి తీసుకువచ్చారు తండ్రి. అవును తండ్రి, గర్భంలో ఉంచక మునిపే తండ్రి మీరు మా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు కాబట్టే ఆ విధంగా మేము మరి బయటికి రాగలిగాం తండ్రి. నీకు వందనాలు. అవును ప్రభా, మేము స్తన్యపానం చేయుచుండగా, తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా మీరు మాకు నమ్మకం పుట్టించారు. అవును ప్రభా, ఎంతమంది అయితేనైనా తమ యొక్క కుటుంబంలో మరి అలాంటి పరిస్థితికి నోచుకోలేక పిల్లలు అనాథలుగా తండ్రి బయట పడవేయబడినారు. అనేక మంది తండ్రి వదిలిపెట్టబడ్డారు. అనేక మంది ఏదో ఒక రకంగా అనాథ శరణాలయాల్లో పెరుగుతున్నారు. కొంతమంది అయితే నాయన ప్రభా ఫుట్పాత్ల మీద ఉంటున్నారు తండ్రి. ఇలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోనండి మా ప్రభా తండ్రి. మాకైతే నాయన మీరు అలాంటి పరిస్థితి రాకుండా కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, ప్రతి తల్లి కూడా పుట్టిన బిడ్డకు జన్మనిచ్చినటువంటి ప్రతి తల్లి గమనించాలి మా ప్రభా. వారి బిడ్డ స్తన్యపానం చేయుచుండగానే ఆ బిడ్డకు నమ్మకం అనేది పుడుతుంది ప్రభా. తల్లి మీద నమ్మకం పుడుతుంది, దేవుని మీద నమ్మకం పుడుతుంది, తండ్రి మీద నమ్మకం పుడుతుంది. ఎందుకంటే తండ్రి ఆ తల్లి తండ్రి తను స్తన్యపానం ఇస్తున్నప్పుడు ప్రభా ఆ బిడ్డకు నాయన ఎన్నో నీతులు చెప్పి ఎన్నో కథలు చెప్తూ ఉంటారు. నా తండ్రి గొప్ప దేవుడు తండ్రి, అలాంటి కథలను విని ప్రభా ఆ బిడ్డలు తండ్రి నమ్మకంతో జీవిస్తారు. ఈ లోకంలో నీ పట్ల నమ్మకం అనేది ప్రతి ఒక్కరికి అవసరం మా ప్రభా తండ్రి. ఆ విధమైనటువంటి నమ్మకంతోనే వారు పెరిగి పెద్దవుతారు. ఆ తర్వాతనైనా వారు స్ట్రాంగ్గా నిన్ను అంగీకరించగలిగే కృపను మీరే అనుగ్రహిస్తారు. కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి ఆ విధమైనటువంటి కృపను మాకు ఇచ్చినందుకు ప్రభా, మేము ఆ విధంగా తండ్రి మా మేము తండ్రి నమ్మకంతో పుట్టినప్పటి నుంచే నాయన నమ్మకంతో విశ్వాసంతో నాయన ఈ లోకంలో పెరిగాము. మా తండ్రి దేవా, ఈ విధమైనటువంటి జీవితం మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఎవరెవరైతే నాయన మరి తల్లిదండ్రులను ఎరగక ఉన్నారో, ఎవరైతే అనాథలుగా ఉంటున్నారో, ఎవరైతే దిక్కులేని వారుగా ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా కాచి రక్షించు ప్రభా. వారిని మీ కాపుదల్లో భద్రంగా కాపాడు తండ్రి ప్రభా. నీవే నాయన వారికి రక్షణగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మహోన్నతమైన దేవా, కృపగలిగిన దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రము, నీకే ఘనత, నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి అంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మల్ని రక్షిస్తూ కాపాడుతున్నటువంటి దేవుడు మా తండ్రి దేవా. ఈ దినం నాయన ఎంతమంది అయితే నాయన ఆ విధమైనటువంటి మరి బిడ్డలకు స్తన్యపానం ఇస్తున్నారు, అలాంటి తల్లులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. వారి పుట్టిన నాటి నుంచి నాయన పిల్లలకు నాయన నీ గురించి చెప్తూ ఉండడానికి, నీ యొక్క జ్ఞానంతో వాళ్ళని పెంచడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. నాయన నీవేనైనా వారిని మంచి మార్గంలో పెంచడానికి వారికి జ్ఞానం అనుగ్రహించమని, తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. మరి ఎవరెవరైతేనైనా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎంతమంది నాయన ప్రభా ఆ గర్భస్థ శిశువు సరిగా ఉండడం లేదు ప్రభా. కొంతమందికి అబార్షన్స్ అయిపోతున్నాయి, కొంతమందికి బిడ్డలు కడుపులోనే చనిపోతున్నారు, కొంతమందికి నాయన ఏవేవో అనారోగ్య సమస్యలు వస్తుండగా తండ్రి అలాంటి సమస్యలు ఉన్న ఆ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా యేసునామంలో నాయన వారిని రక్షించు తండ్రి, వారిని బాగు చేయము, వారికి స్వస్థత అనుగ్రహించు నాయన. మా ప్రభా కొంతమంది గర్భకోశం తండ్రి ఎంతో చిన్నదిగా ఉంటూ తండ్రి బిడ్డను కంటైన్ చేయలేక మోయలేనటువంటి స్థితిలో ఉంటున్నటువంటి అలాంటి బలహీన స్థితిలో ఉన్నటువంటి యూట్రస్ని మీరు మీ హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం మా తండ్రి. అద్భుతం చేసే దేవుడు తండ్రి, మీకు గొప్ప మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. అవును, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు తండ్రి ప్రభా. సమస్తం బాగు చేయగలిగిన దేవుడు. మేము ఎన్నో సాక్ష్యాలు వింటూ ఉంటాం ప్రభా. మా తండ్రి దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆ విధమైన సమస్యలతో ఉన్న ప్రతి ఒక్క తల్లిని కూడా నీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచము, వారిని దర్శించము నాయన ప్రభా. సంతానం లేని ప్రతి ఒక్కరికి కూడా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నాయన దిగులుతో నిరాశతో ఉన్నారో, నిస్పృహతో ఉన్నారో, కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఉద్యోగాలు లేవని, వివాహాలు కుదరలేదని తండ్రి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నాయన మీ యొక్క ధైర్యం అనుగ్రహించండి తండ్రి. ప్రభా నాయన వారు ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. కృంగుదలలో ఉండకుండా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి కుటుంబాలలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలను తొలగించమని ప్రభా, ఇంటికి రాగానే తండ్రి ఒక ప్రశాంతమైనటువంటి కుటుంబ వాతావరణం దయచేయండి. పిల్లలకు, తల్లులకు, తల్లిదండ్రులకు మధ్యలో మంచి రిలేషన్షిప్ అనుగ్రహించండి. ప్రేమ అనురాగం కలిగినటువంటి వాతావరణం కలిగిన కుటుంబంలో సంతోషము మరి ప్రేమ కలిగి మరి అందరూ కూడా కలిసి ప్రార్థించుకొని ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. మరి యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అక్కడంతా కూడా నాయన మీ యొక్క శాంతిని సమాధానమును ఉంచమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ భయంకరమైనటువంటి వేదనతో ఉన్నటువంటి వారు ప్రభా నాయన హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆశీర్వదించి వారిని ప్రభా స్వస్థపరచండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి తండ్రి. ప్రభా నాయన మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు తండ్రి, అందరినీ కూడా స్వస్థపరిచే దేవుడు మీరు అంటున్నారు ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. మరి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండడానికి కోలుకొని ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఎంతమంది అయితే నైనా కోలుకుంటున్నారో అలాంటి వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన ఐసీలో ఉన్న వాళ్ళు ఎంత భయంకరమైన వేదన అనుభవిస్తుంటారు మా తండ్రి. వారికి నాయన పగలు రాత్రి తెలియదు మా ప్రభా తండ్రి. ఎంత వేదనతో ప్రభా వారు కృంగుదలతో ఉంటారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి కుటుంబ సభ్యులను మీరు ఆశీర్వదించి వారందరూ కూడా నాయన ఎంత యాంగ్జైటీకి గురై ఉంటున్నారు తండ్రి. వారికి అంతా కూడా ఎంతో వేదన, ఎంతో మరి ఆందోళన ఉంటుంది ప్రభా నాయన. కృపతో వారందరికీ కూడా ఆదరణ కలిగిస్తూ త్వరగా నాయన వారు బయటకు వచ్చినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. నీకే స్తుతి, నీకే స్తోత్రము. మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే నాయన నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని అందరినీ దయ ఉంచి నాయన వారికి నిద్రను అనుగ్రహించండి, మంచి నిద్రను అనుగ్రహించండి. నీ పట్ల విశ్వాసంతో నాయన కీర్తనలు చదివి ప్రభా సంతోషంగా పడుకోవడానికి సహాయం చేయండి. 3వ కీర్తన, 4వ కీర్తన చదివితే ప్రభా మరి తండ్రి మీరు ఒంటరిగా ఉన్నా కూడా సురక్షితంగా ఉంచే దేవుడని ప్రభా పండుకున్నప్పుడు నాయన ఎలాంటి భయం లేకుండా పడుకోగలుగుతాము.
ఈ వైపు 1000 మంది పడినా, ఇంకొక వైపు 10,000 మంది పడినా తండ్రి మోహరించినా కూడా మేము భయపడము అన్న స్థితిలో తండ్రి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ కీర్తనలు చదువుకుని ప్రభా ధ్యానించి పడకలలో పరుండి నాయన నీ వాక్యంను ధ్యానిస్తూ పడుకున్నట్లయితే నాయన తప్పకుండా నిద్ర వస్తుంది. మా తండ్రి ఆ విధంగా నిద్రలేమిని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఆందోళనలో నుంచి బయటకు తీసుకురండి. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ప్రభా మార్గం లేదే అని బాధపడుతున్న వారికి అందరికీ మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా నాయన ఎవరితోనైనా మరి ఇబ్బంది గొడవలు పడి తండ్రి ఆ విషయంలో ఆలోచిస్తున్నటువంటి వారిని యేసు నామంలో నాయన వారికి ప్రశాంతమైన హృదయం అనుగ్రహించండి. ప్రభా ఆ గొడవలన్నీ కూడా మర్చిపోయి సంతోషంగా వారు సమాధానంతో నిద్రించడానికి కృప చూపించండి తండ్రి. క్షమించగలిగే హృదయాన్ని దయచేసి ప్రతి సమస్యను వారికి ఏ సమస్య ఎవరి వల్ల వచ్చినా కూడా ఆ సమస్యను బట్టి వారు అవతలి వాళ్ళను క్షమించగలిగే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్షమించి చక్కగా నాయన ప్రశాంతమైనటువంటి నిద్రను పోవడానికి కృప చూపించండి. ఎవరైతే క్షమిస్తారో వారికి ఎలాంటి ఆలోచనలు ఉండవు మా ప్రభా, సంతోషంగా నిద్రిస్తారు. మా ప్రభా పగ ప్రతీకారాలు ఇవన్నీ ఏమి పెట్టుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా అనాథలను, దిక్కులేని వారిని, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను, మహిళలను, ఒంటరి మహిళలను, ఒంటరి తల్లులను ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. వృద్ధులను దీవించండి ప్రభా. ఆదరణ లేని పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఆదరణకరమైనటువంటి పరిస్థితులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండండి తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి, అస్వస్థతను తొలగించండి ప్రభా. ఈ రాత్రి మేము నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా పైన నీ పరిశుద్ధ రక్తపు కంచెను వేయండి మా తండ్రి దేవా. మా ఇంట్లో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ప్రభా మరి నీ దేవదూతలను కాపుదలుగా ఉంచండి. రాత్రి వేళ కలుగు భయాలన్నిటి నుంచి మమ్మల్ని తప్పించండి. ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా కాపాడు. ప్రతి ఒక్కరం కూడా నాయన ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా సమాధానంతో నిద్రపోయి తండ్రి మరి ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించుటకు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.